హాయ్ అండి, నమస్తే. Welcome to Mahila's kitchen with Renu. ఈరోజు రెసిపీ పాలకూర పప్పు. పాలకూర పప్పుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: శనగపప్పు ఈ వన్ కప్ తీసుకోవాలండి. ఈ కప్తో వన్ కప్ తీసుకుంటున్నా నేను. ఐదు కట్టల పాల పాలకూర. ఇది పప్పు తక్కువ తీసుకొని పాలకూర ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడే పప్పు టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ టమాటో వన్ ఒకటి తీసుకున్నాను. టూ ఆనియన్స్ చిన్న సైజు, పచ్చిమిర్చి ఒక ఫిఫ్టీను. కారం వేయట్లేదు, కారం లాస్ట్లో వేస్తాను కొంచెం. ఉల్లిపాయ ఒక రెబ్బ, ఒక ఉల్లిపాయ గడ్డ ఒకటండి. ఆవాలు, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి, కొత్తిమీర, వన్ అండ్ హాఫ్ స్పూన్ నెయ్యి, జీలకర్ర, లైట్గా ఒక స్పూన్ కారము, చింతపండు, పసుపు, సాల్ట్, పింక్ సాల్ట్ అండి అది, ఇంగువ, ఆయిల్. ముందుగా మనం కుక్కర్ తీసుకొని శనగపప్పు కడిగి ఇలా నీట్గా కడగాలండి శనగపప్పుని. కడిగిన తర్వాత ఇందులో కొంచెం పసుపు వేయాలి. ఈ స్పూన్, ఇంత స్పూన్తో హాఫ్ స్పూన్ అంతా వేయాలి. నెక్స్ట్ కొంచెం కొంచెం ఇంగువ వేయాలండి. ఒక ఎయిట్ విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడికించుకోవాలి పప్పుని.
ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలండి.
వన్ స్పూన్ ఆవాలు వేయాలి. జీలకర్ర వన్ స్పూన్, ఆవాలు ఒక ఫైవ్ సిక్స్, మెంతులు ఒక ఫైవ్ సిక్స్. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్స్. ఇట్లా ఆనియన్స్ ఇట్లా ఫ్రై చేసుకోవాలండి ఈ విధంగా. తర్వాత వెల్లుల్లి ఒక మూడు నాలుగు రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి ముందేస్తే మాడితే పప్పు చేదు వస్తుందండి, అందుకే ముందు ఆనియన్స్ వేసుకొని తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత టమాటో వేసుకోవాలి.
కరివేపాకు, తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక లెవెన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ వరకు వేసుకోవాలి. నేనైతే ఇవి కారం ఉండవండి. ఒక పది పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకొని వేసుకున్నాం. కొత్తిమీర మాడకుండా కలబెట్టుకోవాలి మొత్తం. తర్వాత కొద్దిగా పసుపు చిటికెడంతా. తర్వాత ఒక చిన్న బౌలు ఇంత చింతపండు పులుసు వేసుకోవాలండి. తర్వాత కొంచెం ఉప్పు, రుచికి సరిపడా కల్లుప్పు వేసాం, రాక్ సాల్ట్. తర్వాత నీట్గా కడిగి కట్ చేసుకున్న పాలకూర వేసుకోవాలండి. ఎప్పుడైనా కర్రీ పాలకూర ఎక్కువ తీసుకొని, ఏ ఆకుకూరలైనా ఎక్కువ తీసుకొని పప్పు కొంచెం తక్కువ వేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ ఉంటుంది పాలకూర పప్పు. ఏ పప్పు అయినా ఆకుకూర పప్పులు పప్పు క్వాంటిటీ ఎక్కువ తీసుకొని ఆకుకూరలు తక్కువ తీసుకుంటే టేస్ట్ ఉండదు.
పాలకూర వేసుకొని మూత పెట్టద్దండి. ఎప్పుడు కానీ పప్పుతో పాటు ఉడకబెట్టద్దండి, ఎందుకంటే దానిలో ఉన్న కలర్ అంతా డిఫరెంట్ వస్తుంది. ఇలా మనం ఫస్ట్ ఇట్లా మసాలా లాగా వేసి ఇట్లా చేసుకొని తర్వాత పప్పు ఉడకబెట్టిన పప్పుని ఇందులో వేసుకుంటే పాలకూర పప్పు బాగుంటుంది. చూసారా ఎంత కర్రీ అనిపించిందో, వేయగానే ఉడకగానే కొంచెం తక్కువ అయిపోయింది. రెండు కల పప్పు ఈ ఆకుకూర ఉడకబెడితే కలిపి ఉడకబెడితే పప్పు ఈ ఆకుకూర కలిపి ఉడకబెట్టడం వల్ల ఆకుకూర కలర్ మారిపోద్దండి, అంతా డట్టి కలర్ వస్తుంది. ఇలా అయితే మంచి గ్రీనిష్ కలర్లో ఉంటుంది పప్పు కూడా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ కర్రీ ఉడికేటప్పుడు మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి, అస్సలు మూత పెట్టద్దు. పాలకూర కుక్ అయినట్టేనండి. ఒకసారి ఇట్లా కలబెట్టుకోవాలి. తర్వాత మనం ఉడకబెట్టుకున్న శనగపప్పుని ఇట్లా ఇట్లా ఉడకబెట్టాలండి. ఇట్లా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో ఒకసారి వెనుపుకొని ఈ కర్రీలో వేసుకోవాలి పప్పుని, ఉడకబెట్టిన పప్పుని. పప్పు ఉడకబెట్టిన గిన్నెలోనే మళ్ళీ లాస్ట్ కొన్ని వాటర్ తీసుకొని ఇట్లా అనుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేయాలి. సౌండ్ ఒకసారి మొత్తం ఇలా తిప్పాలండి. సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. పప్పు ఉడికేటప్పుడు ఒకసారి తిప్పాలండి ఇలా. చూడండి మొత్తం ఆకుకూరలే ఆకుకూరే కనబడుతుంది, పాలకూరే. ఇలా ఉడకనివ్వాలండి పప్పుని.
పప్పు ఉడికినట్టే అండి. పక్కన తాలింపు పెట్టుకుందాము. ఫైనల్గా జాజికాయ పౌడర్ వేస్తున్నానండి, కొంచెం వన్ పించ్ ఇంత ఫ్లేవర్ కోసం. తాలింపు వేస్తున్నానండి. తాలింపులోకి వన్ స్పూన్ నెయ్యి, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. తర్వాత ఎండుమిర్చి మూడు వేసుకోవాలి. తర్వాత కారం అండి, హాఫ్ స్పూన్. గ్యాస్ బంద్ చేసుకోవాలి. కారం మాడదు. తాలింపు ఇందులో వేసుకోవాలండి. పప్పులో వేసుకొని ఒకసారి ఇట్లా కలబెట్టేసి మూత పెట్టేయాలి. ఫ్లేవర్ అంతా పప్పుకు పడుతుంది. అంతే అండి, ఎంతో రుచికరమైన పాలకూర పప్పు రెడీ.